ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. 18/10/2025 dhanatrayodashi నాడు మనం ఏమి కొనాలి, ఏమి కొంటే మనకు మహా అద్భుతంగా ఉంటుందనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. dhanatrayodashi అంటే ఇది ధనానికి మూలం. చాలామంది బంగారం కొనాలి అంటారు, కొనొచ్చు, తప్పులేదు. చాలామంది వెండి కొనాలి అంటారు, కాస్త వెండి కొంటే మంచిది. మీరు బంగారం కొన్నా కొనకపోయినా కాస్త వెండి కొంటే మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవికి బంగారం కన్నా వెండి అంటే చాలా ఇష్టం. అలాగే ఆ రోజు జమ్మి చెట్టు ఎక్కడైతే ఉందో ఆ జమ్మి చెట్టు ఆకులు తెచ్చి లక్ష్మీదేవికి పూజ చేస్తే మహా అద్భుతం. ఇప్పుడు ట్రెండ్లో ఉన్న కరుంగలిమాల ధరించే వారు కూడా జమ్మి చెట్టు నుంచి వచ్చే దానితో కరుంగలిమాల తయారు చేస్తారు. జమ్మి చెట్టు చాలా ప్రత్యేకమైనది. పాండవులు వనవాసం చేస్తున్నప్పుడు అర్జునుడు తన గాండీవంని జమ్మి చెట్టు మీద పెడతాడు. భూప్రపంచం మీద ఎన్నో చెట్లు ఉన్నా కూడా పాండవులు ఆ జమ్మి చెట్టు మీద ఎందుకు వాళ్ళ ఆయుధాలు పెట్టారంటే ఆ జమ్మి చెట్టుకి అంత ప్రత్యేకత ఉంది. కనుక ఈ dhanatrayodashi నాడు జమ్మి చెట్టు ఆకులతో లక్ష్మీదేవికి పూజ చేస్తే చాలా బాగుంటుంది. అలాగే కొత్త బట్టలు కొనొచ్చు, చాలా మంచిది ఆ రోజు కొత్త బట్టలు కొంటే. అలాగే ఏదైనా మన బ్యాంక్ నుంచి డ్రా చేసి, లేదు ఎవరినైనా అడిగి కాస్త డబ్బులు ఇంటికి తెచ్చుకోవచ్చు. అది కాయిన్స్ కానీ నోట్స్ కానీ ఏమైనా కానీ dhanatrayodashi నాడు కాస్త డబ్బులు మనం ఇంటికి తెచ్చుకొని వచ్చి అమ్మవారికి పెట్టి పూజ చేస్తే చాలా మంచిది. అన్నిటికన్నా చాలా ముఖ్యమైనది, మీరు ఆ రోజు సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల లోపల ఉత్తర నక్షత్రం వృషభ రాశి ఉన్నప్పుడు మీరు కనకధారా స్తోత్రం అమ్మవారికి చదివితే dhanatrayodashi నాడు మహా అద్భుతం. మీరు ఏమి కొన్నా కొనకపోయినా, ఏమి ఇంటికి తెచ్చినా తేకపోయినా ఆ లక్ష్మీదేవికి మీరు పూజ చేసి కనకధారా స్తోత్రం అమ్మవారికి చదివితే ఆహా, మీ ఇల్లు ఎంత సుభిక్షంగా ఉంటుందో మాటల్లో చెప్పలేనంత. మళ్ళీ ఈసారి వచ్చే సంవత్సరం కల్లా dhanatrayodashi కల్లా మీ కుటుంబం సిరి సంపదలు ధనధాన్యాలతో సంతోషంగా తొలతూగుతూ ఉంటుంది. కనుక ఈ dhanatrayodashi నాడు అవకాశం ఉన్నంత వరకు నేను చెప్పిన ఈ చిన్నపాటి రెమెడీస్ 100% పాటించండి. అలాగే ఈ కనకధారా స్తోత్రం కూడా అమ్మవారికి చదివితే మీ కుటుంబం మీరు సుభిక్షంగా ఉంటారు. కృష్ణ.